Audio Jungle.
Telangana రాష్ట్రంలోని పల్లెలన్నీ సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో కోలాహలంగా మారాయి. ఈ నేపథ్యంలోనే వివిధ రాజకీయ పార్టీలు బలపరిచినటువంటి అభ్యర్థులు విస్తృతంగా గ్రామాలలో పర్యటిస్తూ తాము పుట్టిన ఊరికి పెరిగిన ఊరికి ఏదో ఒక సేవ చేయాలనే దృక్పథంతో సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తిప్పర్తి మండలం కనగల్ తిప్పర్తి నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం తాందారపల్లి గ్రామానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి కారే నాగమణి గారు మనతో పాటు ఉన్నారు. ఈరోజు తాను గ్రామాలలో పర్యటిస్తూ ఓట్లను ప్రసన్నం చేసుకునేందుకు ఓట్లు అభ్యర్థిస్తున్నారు. చెప్పండి నాగమణి గారు, మీరు ప్రజల్లో పర్యటిస్తున్నారు, ఓట్లు అభ్యర్థిస్తున్నారు, ఎట్లుంది స్పందన, ఎట్లుంది ప్రజల నుండి, ఏం చెప్తున్నారు ప్రజలకి, వారు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఇంటింటికి పోయినాం సార్, అందరూ కొంచెం ప్రజలు కూడా వేస్తామని అంటారు సార్. అందరిని భారీ మెజార్టీతో గెలుస్తాం సార్. తాందార్పల్లి గ్రామం నుంచి మా ఓటు ఉంగరం గుర్తు, అందరు వేసి గెలిపిస్తామని అంటారు సార్.
ప్రజలందరికీ నా ధన్యవాదాలు.
ప్రజలకి అందరూ నా నమస్కారం.
నా ఉంగరం గుర్తు ఫస్ట్.
వార్డు ఫస్ట్ వార్డుకు వేస్తాం.
రైట్, ఇప్పుడు కారే నాగమణి గారి భర్త శ్రీరాములు గారు ఉన్నారు. చెప్పండి, ఎట్లా ఉంది ప్రజలలో స్పందన, ఏ విధంగా ఉంది, ఏమని చెప్తున్నారు ప్రజలకి, వాళ్ళ నుంచి స్పందన ఏ విధంగా?
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కారే నాగమణి గారి ఉంగరం గుర్తు మీద అందరూ ఓటేసి గెలిపిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి కార్య నాగమణి గారు తాందార్పల్లి గ్రామ ప్రజలు, ఓటర్లు అందరూ, అక్కలు పెద్దలు, చిన్నలు పెద్దలు అందరూ మాకు వెంకరెడ్డి సహకారంతో, మండల లీడర్లు సంపత్ రెడ్డి, రమేష్, పాశం రామరెడ్డి గారి సహకారంతో, మన మాజీ సర్పంచ్ పెద్ద నాగయ్య గారు, మన బుచ్చన్న, శంకరయ్య, సీను, వెంకన్న అందరి సహకారాలతోటి మేము అభివృద్ధి ప్రదంలో నడిపి ఊరిని, గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని మనవి చేసుకుంటూ మాకు ఈ ఉంగరం గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.
అంటే సమస్యలు గ్రామాలలో సమస్యలు ఎటువంటి సమస్యలు ఉన్నాయంటే మురికి వాడలు వీటి
మురికి మురికి సమస్యలైనా, లైటింగ్ సమస్యలైనా, రోడ్లైనా, వాటర్ ట్యాంకులైనా, మంచినీళ్ళైనా అన్ని ప్రతి ఒక్కటి అభివృద్ధి చేసి అభివృద్ధి బాటలో నడుచుకుంటూ మేము అన్ని గ్రామాన్ని చూసుకుంటూ మేము ముందు ఉంటామని మనవి చేసుకుంటున్నాం.
నా పేరు పెద్దినాగయ్య, ఎనిమిదో వార్డు, నాది స్టవ్ గుర్తు. ఈ గ్రామంలో గత ఇరవై మూడు నాలుగు టర్ముల నుంచి కూడా కాంగ్రెస్ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఇక్కడి నుంచి ఎమ్మెల్యే కానీ ఎప్పుడు వేసినా ఓటు కాంగ్రెస్ గుర్తు ఓట్లు మెజార్టీగా ఉంటాయి. మండలంలో మాది మంచి పేరు ఉన్నది, మినిస్టర్ కాడ కూడా ఉన్నది. మేము ఇక్కడ భారీ మెజార్టీతో సర్పంచ్ని గెలిపించుకుంటూ, ఉంగరం గుర్తును గెలిపించుకుంటూ, మాకు వచ్చే నిధులు ఏమున్నా సమస్యలున్నా ప్రజలకు నిధులు మినిస్టర్ కాడికి పోయి భారీ మెజార్టీతో గె గెలుస్తున్నామన్న సంతోషంతో ఆయనని గెలిచి గెలిచి గెలిపించుకొని తీసుకుపోయి నిధులు తెచ్చి మా ఊరిని డెవలప్ చేసుకుంటామని ప్రతి సమస్యని పట్టించుకొని భారీ మెజార్టీతో గెలిపించి సమస్యని పరిష్కరిస్తామని ప్రజలను కోరుతున్నాం. సర్పంచ్ గుర్తు ఉంగరం గుర్తు భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరుకుంటున్నాం.
అలాగనే ఇలా ఈ గ్రామ అల్లిగూడెం గ్రామంలో వార్డులు రెండు వార్డులలో కూడా మాకున్నటువంటి మంచి సీనియర్ నాయకుడు మా అధ్యక్షుడు మన పందిరి శంకరయ్య గారి ఆధ్వర్యంలో ఈ అంతా పిల్లలు పెద్దలు అందరూ యూత్ అందరూ కలిసి కూడా మాకు ఓట్లు వేస్తారని అందరూ తిరిగి చేస్తారు. అందరికీ మనవి చేసుకుంటూ మేము కాంగ్రెస్ పార్టీ తరఫున వెంకరెడ్డి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం.
తాందార్పల్లి గ్రామ పంచాయతీలకు ప్రజలకు మేము మా విన్నపం ఏంటంటే, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు మన మినిస్టర్ గారు మా తాందార్పల్లి గ్రామాన్ని దత్తత తీసుకొని పలు అభివృద్ధి కార్యక్రమంలో మొదలు ఎక్కువ ప్రయత్నిస్తూ ఎక్కువ ఇండ్లు కానీ ప్రజలకు ఉన్న ఏ అండ ఆపద సాపద వచ్చినా విద్యా వ్యవస్థలైనా కూడా ప్లస్ ఆరోగ్య వ్యవస్థలైనా కూడా ఎలాంటి వ్యవస్థలైనా మాకు వెంకరెడ్డి గారి సహకారం ఉండి గెలిపి మాకు అభివృద్ధి చేస్తున్నాడు. అదే పదంగా కార్యశ్రమాలు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి కార్యనాగమని సారు చెప్పి గెలిపించుకొని నా దగ్గరకు వస్తే మీ గ్రామాన్ని ఈ రాష్ట్రంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీకి ఎంపిక చేసేటట్టు అభివృద్ధి చేస్తా అని చెప్పింది. కాబట్టి అదే అభివృద్ధి అదే అభివృద్ధితోటి అదే దాని దృష్టిలో పెట్టుకొని మా గ్రామ ప్రజలు ఎక్కువ కార్యనామానికి ఓట్లేసి గెలిపిస్తానని అన్నారు. కాబట్టి మా కార్యనాగమన్ ఆ కార్యనాగమన్ గారి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రజలందరికీ ధన్య చేస్తున్నాం, ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అల్లిగూడెం ప్రజలు బ బలపరిచిన అభ్యర్థులు ఇద్దరిని ఉంగరం గుర్తు మీద కార్యనాగమణి శ్రీరాముల్ని రెండు సార్లు కష్టపడ్డాడు. మూడోసారి భారీ మెజార్టీ గెలిపిస్తామని నా విజ్ఞప్తి చేసి అందరికీ నమస్కారాలు చేస్తున్నాను. ఉంగరం గుర్తు మీద ఓటేసి, గవర్నమెంట్ గుర్తు మీద ఓటేసి, టౌ గుర్తు మీద ఓటేసి అల్లిగూడెం రెండు వార్డులు కూడా ఏకగ్రీవం గెలుస్తాయని నేను మనవి చేస్తున్నాను.
గౌన్ గుర్తు స్టార్టా. ఏడో వార్డు కొండ జాఫర్, నేను, నాది గౌన్ గుర్తు. అల్లిగూడెం గ్రామంలో గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా వీధి లైట్లు కానీ నా సొంత ఖర్చులతోటి ఇట్లా వీధి లైట్లు కానీ రోడ్లు కానీ అవి కానీ ఏమైనా కూడా మంచిగా చేపించిన, ఇంకా కూడా చాలా చేపిస్తా. పార్టీ అధికారంలో ఉంది, వెంకరెడ్డి సారు ఉండు, రామరెడ్డి సారు ఉండ్రు, మండలం నాయకులు ఉండ్రు. ఈ అల్లిగూడెం గ్రామంలో ఎప్పుడైనా కూడా ఈ తిప్పర్తి మండలం తాందార్పల్లి కార్యశ్రీరాములు నాగమణి గారిని అత్యధికంగా మే గెలిపిస్తామని కూడా ప్రజలకు అందరికీ, చిన్నలకు పెద్దలకు, అమ్మలకు, అక్కలకు, అయ్యలకు, అన్నలకు, తాతలకు అందరికీ మరీ మరీ పేరు పేరున మా హృదయపూర్వకంగా ఏడో వార్డు నుంచి మేము అత్యధికంగా ఓటేసి గెలిపిస్తామని గుర్తిస్తూ ప్రార్థిస్తున్నాను. నా గుర్తు గౌన్ గుర్తు. భారీ మెజార్టీతోటి అల్లిగూడెం ప్రజలు గెలిపించాలని ప్రజలందరికీ, చిన్నలకు పెద్దలకు అందరికీ పాదాభివందనం చేస్తున్నాను.
మరి సర్పంచ్ గుర్తు కార్య నాగమణి ఉంగరం గుర్తు మీద అత్యధిక మెజార్టీతోటి, భారీ మెజార్టీతోటి ఈ తాందారపల్లి గ్రామ పంచాయతీలో గెలవబోతున్నాడు, గెలుస్తున్నాడు. అందరి సహకారం, చిన్నది పెద్ద అందరి సహకారం కూడా ఉన్నది. అందుకనే గ్రామ ప్రజలందరూ కూడా అభివృద్ధిని చూసి ఓటేసి గెలిపించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను.
ఇంకో వార్డు మెంబర్, వార్డు మెంబర్ ఉన్నారా?
ఓకే,
నీ వార్డు మెంబరు, నీ గుర్తు చెప్పు, అట్లనే సర్పంచ్ గుర్తు కూడా చెప్పు.
చెప్తాను. ఓకే ఓకే ఇంతవరకే చెప్పనా? నా.
రైట్, ఇది మొత్తానికైతే తాందారేపల్లి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి కార్య నాగమణి శ్రీరాములు గారు చెప్తున్నటువంటి విషయం. స్థానిక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. ఏదైతే గ్రామంలో నెలకొని ఉన్నటువంటి సమస్యలు, వీధి దీపాలు కావచ్చు, స్ట్రీట్ స్ట్రీట్ రోడ్స్ కావచ్చు, ఇంకా మిగతా సమస్యలు, వాటర్ పైప్ లైన్, మురికాల వ్యవస్థ, ఇట్లాంటి అన్ని సమస్యలు మంత్రి గారి సహకారంతో మేము అన్ని పరిష్కరించుకుంటాము. ఈ గ్రామంలో తాందారపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఎనిమిది వార్డులలో మెజార్టీగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వాళ్ళు వైపే ప్రజలంతా మా వైపే ఉన్నారంటున్నారు. పన్నెండు వందల పన్నెండు వందల యాభై గ్రామ్ పన్నెండు ఎన్ని పన్నెండు రైట్. మొత్తానికైతే ఈ గ్రామంలో తాందారపల్లి గ్రామంలో ఎనిమిది వార్డులు పన్నెండు వందల యాభై ఓటర్లు ఉన్నారు. మొత్తానికైతే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో మేము విజయం సాధించబోతున్నాం. ప్రజలంతా కూడా మా వైపే ఉన్నారు. తాందారపల్లి గ్రామాన్ని మండలంలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామంటున్నారు స్థానిక కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి కార్య నాగమణి గారు. వీడియో జర్నలిస్టు క్రాంతి కుమార్తో సాగర్, తాందారపల్లి.